ఆరోగ్యసూత్రాలు. మనం తినే ఆహారానికి, చేసే శారీరక శ్రమకు మధ్య సమతుల్యం ఉండాలి. రోజంతా చురుకుగా ఉండడం, రోజులో ఎప్పుడో ఒకసారి కనీసం అరగంట పాటు నడక వంటి శారీరక వ్యాయామం చేయటం తప్పనిసరి. కేవలం ఏదో ఒక రకం తినడం కాకుండా వైవిధ్యభరితంగా ఉండేలా రకరకాల ఆహార పదార్థాలను తినటం మంచిది. అది పండ్లు, కూరలు, ధాన్యాలు, పప్పులు ఏవైనా కావచ్చు. ఆహారంలో తీపి, కొవ్వు, ఉప్పు ఈ మూడు చాలా మితంగా ఉండేలా చూసుకోవాలి. నిత్యం తాజా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. పండ్లను జ్యూసుల రూపంలో కన్నా పండ్ల రూపంలో తినటమే ఉత్తమం. బాగా పాలిష్ చేసిన ధాన్యం కన్నా ముడి ధాన్యానికి, అలాగే రిఫైన్డ్ పిండితో చేసిన వాటికంటే ముడి గోధుమల వంటి వాటితో చేసిన రొట్టెలు, ట్రేట్స్ వంటి వాటికి ప్రాధాన్యం ఇవ్వాలి. కేవలం వరి, గోధుమలే కాకుండా రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు వంటి చిరుధాన్యాలకు కూడా దైనందిన ఆహారంలో భాగం చేసుకోవాలి. మాంసాహారం మితంగా తీసుకోవాలి. దాన్ని కూడా ఎక్కువ నూనెలో వేయించి ఫ్రైల రూపంలో కాకుండా ఉడికించి వండుకోవాలి. చేపల వంటి ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలుండే పదార్థాలు తరచుగా తీసుకోవాలి. రోజులో 8 నుంచి 10 గ్లాసుల నీరు తాగాలి. తేలికగా జీర్ణమయ్యే రిఫైన్డ్ పదార్థాలు, ఫాస్ట్ ఫుడ్స్, కొవ్వు ఎక్కువగా ఉండే వేపుళ్ళు, చిప్స్ వంటివన్నీ బాగా తగ్గించాలి. అలాగే కొవ్వు లేని స్వీట్లు ఉండవు కాబట్టి కేవలం మధుమేహులే కాదు, అందరూ కూడా స్వీట్లు బాగా తగ్గించాలి. ఆఫీసులకు పరిగెడుతూ కార్లలో, వ్యానుల్లో ఆహారాన్ని త్వర త్వరగా తినడం కాకుండా నెమ్మదిగా నమిలి తినడం అలవాటు చేసుకోవాలి. రోజూ ఉదయాన్నే అల్పాహారం తప్పనిసరిగా తీసుకోవాలి. మానసిక ఒత్తిడి బాగా తగ్గించుకోవడం ముఖ్యం. ఎందుకంటే మానసిక ఒత్తిడిలో లేదా కుంగుబాటులో ఉన్నప్పుడు అవసరానికి మించి తింటారు. పైగా ఒత్తిడిలో ఉన్నవారికి స్వీట్లు వంటి తీపి పదార్థాలు, త్వరగా జీర్ణమయ్యే పదార్థాలు ఎక్కువగా తినాలనిపిస్తుంటుంది. కాబట్టి ఒత్తిడిగా ఉంటే తిండి మీదకు మళ్ళటం కాకుండా 3-4 సార్లు దీర్ఘ శ్వాస తీసుకోవడం వంటి వ్యాయామాలు చేయడం మంచిది. కుంగుబాటు వంటి మానసిక సమస్యలుంటే వాటికి తగిన చికిత్స తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు పీచు ఎక్కువగా, కొవ్వు తక్కువగా ఉండే పదార్థాలకు ప్రాధాన్యం ఇవ్వాలి.